నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనము ఇవాళ రేపు ఒకదాని గురించి అని కాదు, మనము జాతకం మనం చెప్పుకోవాలి, చెప్పించుకోవాలి అని చెప్పని అందరికీ ఉత్సుకత ఉంటుంది, తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఏదైనా విషయం ఉన్నప్పుడే మనం చెప్పించుకోవాలండి. ఊరికే చెప్పేవారిని టెస్ట్ చేయాలనో లేదా మనకి ఊసిపోకో అడగకూడదు. ఏదైనా ఒక విషయం లగ్నం నుంచి ద్వాదశ భావాల వరకు కూడా తెలుసుకోవాలి అనేది ఎలా ఉంటుంది, మన భవిష్యత్తు, ధనం ఎలా ఉంటుంది, సోదర సోదరీమణులతో ఎలా ఉంటుంది, తీర్థయాత్రలు చేయడం ఎలా ఉంటుంది, ఇళ్ళు వాహనాలు చదువులు ఎలా ఉంటాయి, సంతానము ప్రేమ ఇవి ఎలా ఉంటాయి, రోగం గురించి షష్టంలో తెలుసుకోవచ్చు, సప్తమంలో వివాహం ఎప్పుడవుతుంది, భార్య విషయాలు తెలుసుకోవటానికి, విదేశాలు వెళ్ళటానికి, అష్టమంలో అలాగే అనారోగ్యము ఆరోగ్యము ఇబ్బంది పెడుతుందా, వాహనాల ప్రయాణాలప్పుడు ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న గ్రహదశలు, భాగ్యంలో అలాగే తండ్రి గురించి తీర్థయాత్రలు పూర్వపుణ్యం, అలాగే చతుర్థంలో తల్లి గురించి, అలాగే దశమంలో మనం చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల గురించి కానివ్వండి, సంఘంలో పేరు ప్రఖ్యాతులు, మనం అభివృద్ధి ఎలా ఉంటుంది, అలాగే దశమంలో ఉన్న గ్రహదశల్లో మనకి ఎలా కలిసి రావచ్చు, ఎంత అత్యున్నతమైన స్థానానికి మనం వెళ్తాము, ఏకాదశంలో అన్ని విధాల లాభాలు, మన అన్నదమ్ముల గురించి, అలాగే మన నాన్నగారి అన్నదమ్ముల గురించి విషయాలన్నీ, వ్యయము, చివరికి మనము అంత్యంలో ఎలా ఉంటాము అనేది, అంటే అయిన సైన భోగస్థానం. ఇక్కడ ఏదైనా మనం జైళ్ళ గురించి ఆలోచిస్తుంటాం, కొన్ని కోర్టు కేసుల గురించి షష్టంలో, అలాగే ఇక్కడ ఆసుపత్రిలో ఉండేది వ్యయంలో, ఇలాంటి అన్ని అంశాలు మనం తెలుసుకుంటూ ఉంటాం. మన నిత్య జీవితంలో వచ్చేవన్నీ కూడా ఇక్కడ కవర్ అయిపోతూ ఉంటాయి. రకరకాలైన విషయాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, కొంతమందికి వివాహ సమస్యలు, కొంతమంది అయిన తర్వాత సంతాన సమస్యలు, కొంతమంది ప్రేమ, కొంతమందికి చదువు, కొంతమందికి ఉద్యోగం, ఇళ్ళు, ఇట్లా ఉంటాయి. కాబట్టి రకరకాలైన అంశాలని మనము తెలుసుకోవటానికి అడుగుతూ ఉంటారు, తప్పులేదు. కాబట్టి అన్నిటినీ కూడా మనకి శాస్త్రము చెప్పబడింది, అందులోనే ఒకటి జ్యోతిష్యం కూడా. కాబట్టి వీటిల్లో మనం వైద్యానికి కూడా అనుసంధానం చేసుకుంటూ రోగాలు ఎప్పుడు రావచ్చు, ఏ సమయంలో రావచ్చు, ఏ గ్రహ అంతర్దశల్లో రావచ్చు అనే విషయాల్ని మనం తెలుసుకుని కొంచెం ముందుకెళ్ళినట్టయితే వాటి నుంచి కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. ఇప్పుడు మనము ఏ ఏ సమయాల్లో ఏ ఏ దశాంతర్దశల్లో అనారోగ్యాలు రావచ్చు అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి రవి కుజులు తీసుకున్నట్టయితే వీరు ఏ రాశిలోనైనా సరే ఒకటి నుంచి పది డిగ్రీల మధ్యలో ఉన్నప్పుడు కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వాటికి సంబంధించిన రవికి సంబంధించిన కారకత్వాలు, కుజుడికి సంబంధించిన కారకత్వాల్లో కొంత ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది అని మనము చెప్పుకున్నాం. అలాగే గురు శుక్రులు ఏ రాశిలోనైనా సరే పదకొండు నుంచి ఇరవై డిగ్రీల మధ్యలో ఉన్నప్పుడు ముఖ్యంగా వాటికి సంబంధించిన రోగాలు ఏవైనా సరే వచ్చే అంతర్దశల్లో మహర్దశలు, అంతర్దశలు అంటే ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే గురు శుక్రులు మధ్యలో ఉండాలి. మధ్యలో అంటే పదకొండు డిగ్రీల నుంచి ఇరవై డిగ్రీలు. ఏ రాశిలోనైనా సరే మనకి ముప్పై డిగ్రీలు ఉండటం జరిగింది. కాబట్టి మూడు భాగాలుగా మనం దాన్ని విభజిస్తాం. మూడు ద్రేఖాణాలుగా ఒక్కొక్క ద్రేఖాణానికి పది పది డిగ్రీలు చొప్పున మనము విభజించటం జరుగుతుంది. కాబట్టి గురు శుక్రులు ఏ రాశిలోనైనా సరే, అంటే అది చరరాశ, స్థిరరాశ, దిస్వభావ రాశ, మేషం నుంచి మీనం వరకు ఎక్కడ ఉన్నా సరే పదకొండు నుంచి ఇరవై డిగ్రీల మధ్యలో ఉన్నప్పుడు మనకి వాటికి సంబంధించిన రోగాలు ఏర్పడే అవకాశం ఉన్నది అని మనము చెప్పవచ్చు. అలాగే చంద్రశనులు ఏ రాశిలోనైనా సరే ఇరవై ఒకటి నుంచి ముప్పై డిగ్రీల మధ్యలో ఉన్నప్పుడు వాటికి సంబంధించిన అనారోగ్యాలు మనకి ఏర్పడవచ్చు. ఆ గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏమిటి, వాటికి ఉన్న దశాంతర దశల కనెక్షను, మళ్ళీ షష్ట అష్టమ వ్యయాధిపతుల కనెక్షన్ వచ్చినప్పుడు వాటికి కొంత ఇబ్బంది రావచ్చు అని మనము చెప్పవచ్చు. అలాగే బుధ రాహు కేతువులు ఏ రాశిలో ఎక్కడ ఉన్నను కూడా ఇక్కడ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మనకి అనారోగ్యము అలాగే మారకత్వానికి కనెక్షన్ వచ్చింది అని అంటే రాహుకేతువులతో పాటు బుధుడికి కూడా కనెక్షన్ అనేది వస్తుంది. బుధుడు ఇక్కడ మనం మిథున రాశికి తీసుకుంటాం కాబట్టి ఇక్కడ కనెక్షన్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి మారకత్వంలో బుధుడు కూడా కారకత్వం వహిస్తాడు. కాబట్టి కొంత ఇబ్బంది పడే అవకాశం ఉన్నది అని మనము చెప్పవచ్చు. ఇది ఏ రాశిలో ఎక్కడ ఉన్నను, దిస్వభావ రాశ, చరరాశ, స్థిర రాశ ఇలా కాకుండా మనకి చెప్పటం జరిగింది. ఇవే మనకి జాతకతత్వంలో కూడా చెప్పటం జరిగింది. కాబట్టి మనం ప్రామాణికమైన గ్రంథాలని పరిశీలించి ఇటు మెడికల్ ఆస్ట్రాలజీ పరంగా కానివ్వండి, జ్యోతిష్యానికి కానీ మనము చెప్పటం జరుగుతుంది. ఇక్కడ కొంత మళ్ళీ మనకి ఉచ్చరాశిలో ఉన్న, మిత్రరాశిలో ఉన్న, స్వరాశిలో ఉన్న గ్రహము శత్రు నీచ నవాంశుల్లో ఉన్నప్పుడు ఆ గ్రహం పూర్వార్ధమునందు శుభ ఫలితాలు, అంటే ముందుగా శుభ ఫలితాలు, ఉత్తరార్ధమందు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అని మనకి చెప్పటం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ మనం ఆ గ్రహ బలం ఎలా ఉన్నది అనేది మనం పరిశీలించాలి. ఉచ్చలో ఉన్న, సొంత రాశిలో ఉన్న, మిత్రరాశిలో ఉన్న, స్వరాశిలో ఉన్న ఇలా గ్రహము శత్రు నీచ నవాంశంలో ఉన్నప్పుడు, ఎందుకంటే బలం పరిశీలించాలి అంటే మనం రాశి చక్రం నుంచి నవాంశలో పరిశీలించాలి. డి నైన్లో మనం చాలా వీడియోస్లో చెప్పుకోవటం జరిగింది. కాబట్టి అక్కడ పరిశీలించి ఆ బలం ఎలా ఉన్నది అనే దాన్ని బట్టే మనము ఆ ఫలితాలు ఎలా ఉంటాయి.
మంచి ఫలితాలు ఉంటాయా, మిశ్రమ ఫలితాలు ఉంటాయా, అధమ ఫలితాలు ఉంటాయా అనే విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ మహర్దశల్లో ఏ ఏ గ్రహాలు మనకి ఇలాంటి ఫలితాలను మనకి ఇస్తున్నాయి, వీటిని మనము ఎలా నివారించుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు, వాటి వల్ల మనకి ఏ ఏ అనారోగ్యాలు రావచ్చు అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మనము వైద్య జ్యోతిష్యము, జ్యోతిర్వైద్యము చాలాసార్లు చెప్పుకున్నాం. కాబట్టి ముందుగా మనం పరిశీలించుకున్నట్టయితే ఈ అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది అంటే వారు తద్వారా డాక్టర్ని సంప్రదించుకుని దాని నుంచి కొంత ఆ ఉధృతిని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనం జ్యోతిష్య ప్రకారం జపదాన హోమ ఫలితాలను మనం చేసుకున్నట్టయితే రత్నధారణ, కొంతమంది ఇలాగే రుద్రాక్షలు ధరించటము, అలాగే కొన్ని మనము చూస్తాము కొంతమంది వాటితో వీటితో స్నానాలు చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనకి మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. నమస్కారం.